పల్లవి అయితే వంటగదిలో ఉన్న అవని దగ్గరికి అయితే వచ్చేలోపు అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్న అక్షయ్ని అయితే చూస్తూ ఉంటుందన్నమాట. అతను ఏదో ఆలోచిస్తూ ఉన్నారనమాట. అతన్ని చూసిన పల్లవి అయితే అవని దగ్గరికి వచ్చి, అక్క నీకు మీ బావ బావగారికి ఏదో మధ్యలో ఏమైనా గొడవ అయిందా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఏమైనా గొడవలు అవుతున్నాయా ఏమైనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న అవని అయితే ఇటువైపు తిరిగి, నువ్వు అనుకుంటుంది ఆశపడింది అలాంటిది ఏమీ లేదులే, అయినా అలాంటిది ఏమీ జరగదు అని చెప్పేసి అయితే అవని అయితే అంటూ ఉంటుందన్నమాట. అలా కాదు అవని అక్క, నువ్వు బావగారు త్వరలోనే రోడ్డు మీద పడుకునే పోయే పరిస్థితి వస్తుందేమో అని చెప్పేసి అయితే పల్లవి అయితే అంటూ ఉంటుంది. అయ్యో పాపం అని చెప్పేసి అయితే అక్కడికి వచ్చిన డోర్ తీసుకొని వాళ్ళ అత్తయ్య అయితే వస్తుందన్నమాట. వాళ్ళ అత్తయ్యని చూసిన పల్లవి అయితే దీన్ని ఇంకా రెచ్చగొట్టాలని చెప్పేసి అయితే, అక్క ఆస్తి మొత్తాన్ని మీరే తీసుకుంటారా, మమ్మల్ని మాకేమీ దక్కనివ్వరా అని చెప్పేసి అయితే, అవును మీకేమీ దక్కనివ్వను అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే చూసి షాక్ అవుతుంది. ఏంటి ఇలా అవని మాట్లాడుతుందని. అవనిని చెడ్డ చేయడం కోసమేమో పల్లవి ఏమో అవనిని రెచ్చగొడుతూ ఉంటుంది. వ్యాపారం కూడా తీసుకుంటావా అక్క అని చెప్పేసి అయితే, అవును ఆస్తి వ్యాపారం అంతా కూడా మా ఆయనకే దక్కనిస్తాను, నీకేమీ దక్కనివ్వనని చెప్పేసి అయితే నిక్కచ్చిగా అంటూ ఉంటుంది. అక్కడ ఉన్న పల్లవి అయితే చాలా షాక్ అవుతుంది, ఏంటి ఎలా అంటుందని చెప్పేసి అయితే వాళ్ళ అత్తయ్య ఎలా అయినా వినాలి ఈ మాటలన్నీ కూడా, అవని మీద చెడ్డ పేరు రావాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. If you like this video please like, share, subscribe, join this member.